మొట్టమొదటిగా రాజు పాస్టర్ గారికి అభిషేకం, ప్రార్థన ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, దేవానికి స్తోత్రాలు చెల్లించుతున్నాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్య, నాడు సమూయేలు దావీదును అభిషేకించినట్టు తండ్రి యేసయ్య రాజు పాస్టర్ అభిషేకిస్తున్నాం. పరిశుద్ధుడా, ఫ్యామిలీని బట్టి దర్శించు తండ్రి. దేవా, నీ సేవ దేవా బలంగా వాడుకోమని కోరుతున్నా. ఈ బలమైన శక్తి, ఈ బలమైన ఆత్మ సేవకుడి మీద కుమ్మరిస్తున్నాం. రిసీవ్. ఎస్, పరిశుద్ధాత్మ దేవుడా, నువ్వు తోడయ్యుండు తండ్రి, బహుగా వాడుకో దేవా, నువ్వు తోడయ్యుండి ఒక పౌలు గారు వలె గొప్ప పరిచర్య చేయడానికి సహాయం ఇచ్చి తండ్రి యేసయ్య ఇచ్చిన వారి సహకరించడానికి సహాయం చేయి తండ్రి. నువ్వు తోడయ్యుండి అభిషేకిస్తునగా దీవించి తండ్రి సంఘాన్ని, పరిచర్యని, దేవి సేవకుని దీవించి దేవా బహు తండ్రి తండ్రి కుమార పరిశుద్ధ నామమున అభిషేకిస్తున్నాము తండ్రి. తండ్రి యొక్క కుమార యొక్క పరిశుద్ధాత్మ నామమున అభిషేకిస్తున్నాం. పరిశుద్ధాత్మ నామమున అభిషేకిస్తున్నాం. పరిశుద్ధాత్మ టచ్ యేసు యేసు అభిషేకం బహుగా విస్తారం సేవ తండ్రి బలమైన వాడుకో దర్శించి తండ్రి కుమార పరిశుద్ధ అభిషేకించండి. ఆమేన్. ఆమేన్. సేవ చేయటం ఇష్టం కదా? చెప్పు.
సేవ చేయటం ఇష్టమే.
కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఏ నిందలు వచ్చినా, బాధ వచ్చినా కానీ దేవుని కోసమే జీవించాలి. ప్రార్థన చేద్దాం. లాజర్ కొరకు ప్రార్థన చేద్దాము. మహోన్నతుడా, పరిశుద్ధుడా, దేవానికి స్తోత్రాలు చెల్లించుతున్నాం. లాజరును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. దేవా, ఈ బిడ్డ బహుగా వాడుకో తండ్రి. దేవా, ఒక పన్నెండు మంది శిష్యుల్లో తండ్రి ఆనాడు దేవా పేతురుని వాడుకున్నావు, దేవా పదకొండు మందిని వాడుకున్నావు, మత్తయిని వాడుకున్నావు. అలాగనే తండ్రి అభిషేకం కుమ్మరిస్తున్నారు. ఎస్, బలమైన సేవకుడుగా నిలబడాలి. శోధన వచ్చిన, కష్టం వచ్చిన, బాధ వచ్చిన, నిందలు వచ్చిన, బహుగా తండ్రి ఎన్ని వచ్చినా నీ సేవ కొరకు నిలబడే కృపని దయచేసి తండ్రి కుమార పరిశుద్ధ నామమున అభిషేకిస్తున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున అభిషేకిస్తున్నాం, నాథుని అభిషేకిస్తున్నాం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ బిడ్డ బాగా వాడబడాలి. యేసుక్రీస్తు నామమున ఆమేన్. మీ పేరు?
వెంకట్రావు వెంకట్రావు.
సేవ చేయటం ఇస్తారా?
ఇష్టమే.
శ్రమ వచ్చిన, బాధ వచ్చిన, కష్టం వచ్చిన
ఇష్టమే ఇష్టమే.
ప్రార్థన చేద్దాం వెంకటరావు కొరకు. సర్వాధికారి అయిన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాము తండ్రి. దేవా పరిశుద్ధుడా, వెంకటరావుని బట్టి దర్శించు దర్శించు తండ్రి. దేవా, ఆనాడు దేవాయసని సేవకులను బహుగా వాడుకున్నా దేవ ఒక తిమోతి వలె తండ్రి జీవించే కృపని దయచేయి. ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని శోధనలైనా బలమైన సేవకుడిగా తన్ను సహాయం ఇచ్చి తండ్రి, కష్టాలు వచ్చిన, బాధ శ్రమ వచ్చిన సేవని విడిచిపెట్టకుండా తండ్రి నీ కొరకు తండ్రి నిలబడే భాగ్యము దయచేసి తండ్రి పరిశుద్ధుడా, దేవా కుటుంబం కూడా సహకరించే కృపని దయచేయి. శోధనలు వచ్చిన, కష్టాలు వచ్చినా, ఎన్ని వచ్చినా తండ్రి నీ కొరకు బతికే కృపని దయచేసి తండ్రి కుమార పరిశుద్ధ నామమున అభిషేకిస్తున్నాము తండ్రి. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రము తండ్రి. ఈ సేవకుని బాగా అభిషేకిస్తున్నాం. దేవా పరిశుద్ధుడా, ఎన్ని శోధనలు ఎదుర్కొనే శక్తి ఉండొచ్చు, నీకు మంచి పరిచర్య చేయటం సహాయం చేయి. బలమైన అభిషేకం రిలీజ్ చేసి పవర్ టచ్ తండ్రి కుమార పరిశుద్ధంగా అభిషేకించాము తండ్రి. ఆమేన్.